Tirumala శ్రీనివాసుడికి ఏటా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆయనకు జరిగినట్టే tiruchanur శ్రీ పద్మావతి అమ్మవారికి కూడా ప్రతి ఏడాది కార్తీక మాసంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఎంతో వైభవోపేతంగా జరిగే ఈ వేడుకలను చూసేందుకు నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు. అసలు పద్మావతి అమ్మవారెవరు, తిరుచానూరులో ఎందుకు వెలిశారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వైకుంఠంలో భృగు మహర్షి శ్రీ మహాలక్ష్మీదేవి స్థానమైన మహావిష్ణువు వక్షస్థలంపై కాలితో తంతాడు. ఆ ఘటన తర్వాత కోపంతో లక్ష్మీదేవి వైకుంఠం విడిచి పాతాళానికి వెళ్ళిపోతుంది. లక్ష్మీ వియోగంతో స్వామివారు భూలోకానికి వచ్చి తపస్సు చేశాడట. దాంతో పాతాళంలో ఉన్న లక్ష్మీదేవి ప్రసన్నురాలై స్వర్ణముఖి నదీ తీరాన tiruchanur పద్మ సరోవరంలో వెలిసింది. కార్తీక శుక్ల పంచమి నాడు బంగారు పువ్వులో ప్రత్యక్షమై కలువ పూల దండలతో స్వామివారిని వరించింది. కనుక లక్ష్మీదేవియే పద్మములో పద్మావతిగా జన్మించిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో దీని గురించి ప్రస్తావన ఉంది. tiruchanur శ్రీ పద్మావతి అమ్మవారికి ఏటా కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. పద్మావతి అమ్మవారు కార్తీక మాసంలో వెలిసింది కాబట్టి ఈ మాసంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. అమ్మవారు కార్తీక మాసం శుక్లపక్షం పంచమి తిథి శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించారు. ఆమె జన్మ నక్షత్రం ఆధారంగా కార్తీక మాసంలో ఈ ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. మొదటిసారిగా బ్రహ్మదేవుడు నిర్వహించిన ఉత్సవాలు కాబట్టి దీనికి బ్రహ్మోత్సవం అని పేరు వచ్చింది. పద్మావతి అమ్మవారికి సంబంధించి మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. త్రేతాయుగంలో సీత బదులు రావణుడి చెర అనుభవించిన వేదవతే పద్మావతి దేవి. వేదవతిని మరుజన్మలో పెండ్లాడతాడని శ్రీరాముడు మాట ఇచ్చాడు. దాంతో ఆ వేదవతే ఆకాశరాజు కూతురు పద్మావతిగా అవతరించి శ్రీనివాసుడి వరించి పెండ్లాడింది. శ్రీనివాసుడు శిలగా మారినప్పుడు లక్ష్మీదేవి కొల్హాపూర్లో వెలిసింది. పద్మావతి అలివేలుగా తిరుచానూరులో వెలిసిందని వెంకటాచల మహత్యం ద్వారా తెలుస్తోంది. కార్తీక మాసంలో జరిగే అమ్మవారి బ్రహ్మోత్సవాలను వీక్షించటం సకల శుభప్రదం, ఐశ్వర్యకారకం అని పండితులు అంటున్నారు.